జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన నలభై శాతం ఓటు బ్యాంకుని అయితే వాళ్ళ ఖాతాలో క్రియేట్ చేసుకున్నారు. సరే, ఈ ఎన్నికల ఫలితాలన్నీ కూడా గోల్మాల్గా అగమ్యగోచరంగా జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలి అంటే శకుని పాచికల్లాగా ఉన్నా కూడా శకుని శకుని పాచికల్లాగా ఉంది అనే నిజాలన్నీ మనం ఒకవైపు పెట్టుకుంటూనే, ఇక ఎన్నికల టెక్నికాలిటీస్ గురించి ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయనే దాని గురించి కనుక చూసుకుంటే వైసీపీకి నలభై శాతం ఓటు వచ్చాయి. అండ్ టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ పొత్తు పెట్టుకున్న తర్వాత ఒక విధంగా ఆ కూటమికి వైసీపీకి ఉన్న ఓట్ల డిఫరెన్స్ ఇరవై లక్షల ఓట్లేమో ఉన్నాయి. ఈ క్రమంలో పదే పదే జగన్ గారు చెప్పేది కూడా డెఫినెట్లీ మనం చాలా బలం పుంజుకుంటాం, అధికారంలోకి మళ్ళీ ఖచ్చితంగా వస్తాం, మీరందరూ ధైర్యంగా ఫైట్ చేయండి, కార్యకర్తలకు అండగా ఉండండి, ఎప్పుడు జనం మధ్య ఉండండి అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తాజాగా నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా వైసీపీ పని అయిపోయిందని అనుకుంటే పొరపాటే, వాళ్ళకి నలభై శాతం ఓట్లు ఉన్నాయి, మొన్న కూడా వచ్చాయి అనుకుని ఈవీఎంలకు సంగతి సంబంధించి కొన్ని గోల్మాల్ వ్యవహారాలు అయితే ఏదో జరిగినట్లయితే అనిపిస్తుంది, ఏం జరిగిందో తెలియదు అన్నట్లు ఆయన కూడా కొన్ని రెఫరెన్స్లు ఎగ్జాంపుల్ చెప్పారు. సరే, అపార్ట్ ఫ్రమ్ ఆల్ ఇవన్నీ పక్కన పెడితే ఎంత ఓటమిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాసింత సంతోషపడుకో సంతోషపడి మళ్ళీ యాక్టివ్గా పనిచేసుకోవాల్సిన వార్త ఏంటి అంటే, దేశంలోనే అన్ని పా అన్ని పార్టీలలో ఎవరికి ఎక్కువ లోక్సభ ఏమంటారు ఎన్నికల్లో ఓట్లు పోలయ్యాయి అనే లిస్టు రిలీజ్ చేస్తే ఎలక్షన్ కమిషన్, అందులో ఐదో స్థానంలో వైసీపీ ఉంటే ఏడో స్థానంలో టీడీపీ ఉంది. ఎవరికి ఎక్కువ ఓట్లు వచ్చాయి అని అంటే ఎక్కువ ఓట్లు ఎవరికి వచ్చాయి, పోలైన ఓట్లలో ఎవరి పర్సెంటేజ్ ఎంత, ఎవరి స్థానం ఎంత అని మనం కనుక చూసుకుంటే థర్టీ ఫైవ్ ముప్పై ఐదు పర్సెంట్ ఓట్లతోటి బీజేపీ దేశంలో టాప్ ఉంటే అరౌండ్ ట్వంటీ టూ శాతంతో నెక్స్ట్ కాంగ్రెస్ ఉంది. వీళ్ళిద్దరి తర్వాత ఇద్దరు వీళ్ళు వీళ్ళిద్దరి తర్వాత మూడో అతిపెద్ద పార్టీ లోక్సభ ఎన్నికల ఓట్లు గెయిన్ చేయడం సమాజ్వాదీ పార్టీ సమాజ్వాదీ పార్టీ నాలుగో అతిపెద్ద పార్టీ తృణమూల్ కాంగ్రెస్, ఐదో అతిపెద్ద పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆరు బహుజన్ సమాజ్వాదీ బీఎస్పీ, ఏడు టీడీపీ ఏడు టీడీపీ. సో కోటి ముప్పై లాగా కోటి ముప్పై ఒక్క లక్షకు పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో ఓట్లను పొందింది, అరౌండ్ కోటి ముప్పై రెండు లక్షల దాకా. సో హైయెస్ట్ టాప్ ఫైవ్లో వైసీపీ ఉంది.
టీడీపీ కంటే రెండు స్థానాలు ముందే. ఇక్కడ మనం ఇంకోటి నోట్ చేసుకోవాల్సింది, B J P national party, Congress national party, Samajwadi national party, Trinamool Congress national party, Y S R Congress party కేవలం ప్రాంతీయ పార్టీ మాత్రమే. అదొకటే కాదు, బీజేపీ వేరే వాళ్ళతో పొత్తు పెట్టుకుంది, కాంగ్రెస్ వేరే వాళ్ళతో పొత్తు పెట్టుకుంది, సమాజ్వాదీ పార్టీ వేరే వాళ్ళతో పొత్తు పెట్టుకుంది, తృణమూల్ కాంగ్రెస్ వేరే వాళ్ళతో పొత్తు పెట్టుకుంది కొన్ని చోట్ల. ఎందుకంటే జాతీయ పార్టీలు వేరే రాష్ట్రాలు కూడా పోటీ చేసాయి. కానీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఒంటరిగా పోటీ చేసి ఈ ఓట్ల శాతాన్ని కూడా పొందగలిగింది. అదే మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో అంత బలహీనంగా లేదు. క్షేత్రస్థాయి వరకు కూడా వాళ్ళ వాళ్ళకు పునాదులు గట్టిగానే ఉన్నాయి. కార్యకర్తల కాసిన ధైర్యం ఇచ్చి ఏదైనా అసంతృప్తి ఉంటే పారదోలి మళ్ళీ వాళ్ళకి ఏదైనా కనుక దూరమైన ఓట్లను మళ్ళీ కనుక దగ్గరగా తెచ్చుకుంటే వైసీపీ అయితే ఇప్పటికీ చాలా పటిష్టంగానే ఉంది. సో ఇటువంటి విషయాలు కూడా వైసీపీకి మరింత డెఫినెట్లీ బూస్టింగ్ ఇచ్చేవి. సీట్ల పరంగా చాలా చాలా ఘోరంగా కనిపిస్తున్న ఓట్ల పరంగా మళ్ళీ మరీ అంత తీసి పక్కన పెట్టేసే పరిస్థితులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదులేండి.